తార్నాకలోని డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి నివాస సమీపంలో నాగుపాము పిల్ల కలకలం. డిప్యూటీ మేయర్ ఇంటి పక్కన నాగుపాము పిల్ల రోడ్డు పైకి వచ్చి కనిపించింది. ఇక దీంతో డిప్యూటీ మేయర్ భద్రతా సిబ్బంది పాము పిల్లను పట్టుకుని అడవి ప్రాంతంలో వదిలేశారు. డిప్యూటీ మేయర్ భర్త మోతే శోభన్ రెడ్డి పామును పట్టుకున్న సిబ్బందిని అభినందించారు.
इधर देखो जी, इधर देखो.
స్పెషల్.
అది డక్కన్ తీయకు.
మూత పెట్టి ఉంది. ఎంత చిన్న పడిగ బాగా తీస్తుంది. ఎంత చిన్న పడుగు ఎంత ఇస్తుందన్న ఉన్నది చిన్న.
ఉమ్.
ఓ గాడ్,
నేను పెట్టేస్తాను.
చచ్చిపోతుంది.
పట్టణ అయితే పట్టణ కానీ అడవిలో వదిలిపెట్టాలిగా.
అడవిలో అంటే కదా, ఓయూలో వదిలిపెట్టేసి.
ఆ రైల్వే ట్రాక్ అక్కడ వదిలిపెడితే అయిపోతుంది కదా.
రైల్వే ట్రాక్ అక్కడ వదిలిపెడితే కదా అదే పోతుంది.
జర బండి తీయరా.
ఏ, భలే పట్టినావు నువ్వే.
पिन मारदा, पिन मारदा।
ఏ, చూపించు చూపించు.
पिन मारदा, पिन मारदा, मैं गैस में मर जाता। हाँ, मर जाओ।
సరే, ఏక్ మినిట్, ఏక్ మినిట్.
పాములు కట్టే.